Guntur జిల్లా తెనాలి మండలం పెదరావూరులోని జగనన్న కాలనీలో ఇళ్ల నిర్మాణంపై ఆగ్రహం వ్యక్తం చేశారు మంత్రి నాదెండ్ల మనోహర్. ఇళ్ల నిర్మాణంలో నాణ్యత లేదని అధికారులపై మండిపడ్డారు. ఇళ్ల నిర్మాణంలో కూడా వివక్షత చూపుతారా అంటూ ప్రశ్నించారు. అక్రమ లేఅవుట్లకు అనుమతి ఇచ్చి లబ్ధిదారులను నిండా ముంచారని ఆరోపించారు. అనర్హులకు ఇళ్ల స్థలాలు ఇచ్చారని తెలిపారు. డ్రగ్స్పై ఉక్కుపాదం మోపుతామన్నారు నాదెండ్ల.
మేము వెయ్యి సార్లు ఆఫీస్ చుట్టూ తిరిగాము.
వెయ్యి సార్లు.
బాలాజీ గారు బాలాజీ గారు
అది ఇంపార్టెంట్. ఇటు ఫ్రేమ్ పెట్టు, కరెక్ట్ పెట్టుకోండి. ముప్పై ఐదు వేలు ఎవరికి ఇచ్చారు మీరు?
ఇలా మనోహర్ గారు మీటింగ్ పెట్టారు, అందుకని చెప్పి ఆయన దృష్టిలో తీసుకెళ్దామని చెప్పి నేను చెప్తున్నాను సార్. రోజువారీ రెండు వందలు కూలి పని చేసుకుంటే కానీ నాకు ఇల్లు గడవదు. అలాంటిది నేను ఇంకా మూడు వేలు అంటే అది కట్టలేను సార్. అందుకని చెప్పి నాకు సొంత ఇల్లు కావాలని చెప్పి నేను మీ దగ్గర మీతో మీడియా వాళ్ళ ద్వారా సహాయం తీసుకొని మీతో మాట్లా చెప్తున్నాను సార్. ఇలా న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను సార్.
సార్ మనోహర్ దృష్టి తీసుకు.
వెళ్ళాలి. నాకు నేను జీవన రెండు వందలు సంపాదించుకొని బతికేదాన్ని సార్. వీళ్ళు పార్టీ తరఫున వాళ్ళకి ఉన్నోళ్ళకే స్థలాలు ఇచ్చారు, వాళ్ళే రెండు రెండు స్టేలు ఇల్లు కట్టుకుంటున్నారు సార్. నాకైతే స్థలం లేదు, ఏం లేదు సార్. నేను పాపను వేసుకొని ఉండాలి సార్. నా మా భర్త చనిపోయి ఉన్నారు. నాకు ఇల్లు లేదు సార్. మీరు దయచేసి ఈ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు వచ్చారు, ఆయన ద్వారా ఆయనకి అర్జీ ఇద్దామని చెప్పి నేను అనుకుంటున్నాను సార్. కేవలం ఇల్లు ఇల్లు ఉన్నోళ్ళకి చాలా మందికి ఇల్లు ఇచ్చారు సార్. చాలా చాలా ఉన్నోళ్ళకే ఇచ్చారు సార్. మూడు మూడు స్టేర్లు కట్టుకుంటున్నారు. పేదోళ్ళకైతే ఎవరికి ఇల్లు రాలేదు సార్. పేదోళ్ళ మొహాలే చూడలేదు సార్ వీళ్ళు. కనీసం మీరైనా సరే, మీ ద్వారా అయినా సరే మీరు ఇల్లు ఇస్తారని చెప్పి కోరుకుంటూ మిమ్మల్ని చాలా.